వ్యక్తిగత అభివృద్ధి లేనప్పుడు, ఉద్యోగరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇతరితర ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన శని కుంభరాశిలో, ద్వితీయ స్థానంలో రాహువు, తృతీయ స్థానంలో కుజుడు, చతుర్థ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, గురువు, అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం కీలకమైన సందర్భాలలో మంచి మార్పులకి, ఆ వచ్చిన మార్పులు మీకు లాభపడే విధంగా, మీకు ప్రయోజనాలను అందించే విధంగా ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను ఉంటాయి. ఎవరెవరో కొట్టుకోవడం, ఎవరెవరో గొడవల్లోకి దిగటం, మీకు అంతిమంగా ప్రయోజనాలను దక్కించడం ఈ రకమైనటువంటి మంచి మార్పుకి కారణమవుతుంది. మీ యొక్క హుందాతత్వము, మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మీరు చేయాలనుకున్న పనులను సక్రమంగా చేయగలుగుతారు. బయట జరుగుతున్నటువంటి పరిణామాలలో మార్పులను గాను మీకు ప్రయోజనాలు దక్కించే విధంగా కొంతమంది ఆలోచనలు, వారి యొక్క నిర్ణయాలు మీకు ఉపయోగపడతాయి. శుభ సమాచారాన్ని వినగలుగుతారు. దూర ప్రాంతాల నుండి విశేషమైనటువంటి శుభవార్తలను వినగలుగుతారు. భూ సంబంధమైన విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. సహోదర సహోదరి వర్గంతో ఈ భూ సంబంధిత విషయాల గురించి చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగా మారతాయి. ఎవరి వాటాలు వాళ్ళు తీసుకొని లిఖితపూర్వకమైనటువంటి పత్రాలను ఏర్పాటు చేసుకొని విడబడగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఆ తర్వాత సంగతి తర్వాత అన్న నేపథ్యంలో మంచి విషయాలు అనేవి పరిణమిస్తాయి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించండి. వచ్చిన ఆదాయం ఆరోగ్య నిమిత్తం ఖర్చయ్యే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. దూర ప్రాంతాల నుండి మంచి శుభవార్తను వినగలుగుతారు. మీ శత్రువర్గం ఓడిపోయారు, వాళ్ళకి ఈ రోజున బలం లేదు అన్న విషయాలని తెలుసుకోగలుగుతారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారి యొక్క ఓటమి మీ యొక్క గెలుపుగా మీరు భావిస్తారు. మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలని వీళ్ళు రానివ్వకుండా చేయటం, కొంతమంది అండదండలను చూసి వాళ్ళు రెచ్చిపోవడం, ఈ రోజున అండదండలు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళనే వాళ్లే లేకపోవడం, వీళ్ళకి బలం తగ్గిపోవడము మనకి మేలు కలిగిస్తుంది అన్న విధంగా మీ ఆలోచనలు ప్రశాంతమైనటువంటి వాతావరణానికి కారణమవుతుంది. దూర ప్రాంతాలలో భూ సంబంధిత పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు ముడిపడతాయి, కార్యరూపం దాలుస్తాయి. కొత్తగా వ్యవసాయంలోకి వెళ్ళాలని అనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ బాధలు, శత్రు బాధలు అధికంగా ఉన్నట్లయితే శ్రీ లక్ష్మీనారాయణ పాశుపత హోమాన్ని జరిపించండి. ఈ సమస్యల నుండి బయటపడగలుగుతారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. కప్పు సాంబ్రాణి, త్రిశూల్ పౌడర్తో ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ధూపం వేయండి.